Top 5 unbreakable cricket records. Number 1, వెస్టిండీస్కి చెందిన మైకిల్ హోల్డింగ్ అనే క్రికెటర్ తను వేసిన 5473 బాళ్లలో ఒక్క వైడ్ బాల్ కూడా వేయలేదు. ఈ రికార్డ్ ఇప్పటికీ అన్బ్రేకబుల్గానే ఉంది. నంబర్ 2, 2015లో సౌత్ ఆఫ్రికాకి మరియు వెస్టిండీస్కి జరిగిన ఓడిఐ మ్యాచ్లో ఏబీ డివిలియర్స్ కేవలం 31 బాళ్లలో 100 పరుగులు పూర్తి చేసుకున్నాడు. ఇది ఇంటర్నేషనల్ క్రికెట్లో ఇప్పటికీ అన్బ్రేకబుల్ రికార్డ్స్లలో ఒకటిగా ఉండిపోయింది. నంబర్ 3, చమిండా వాస్ అనే శ్రీలంకన్ బౌలర్ 2001లో శ్రీలంకకి జింబాబ్వేకి జరిగిన ఓడిఐ మ్యాచ్లో తన బౌలింగ్లో కేవలం 19 రన్స్ ఇచ్చి 8 వికెట్లను తీసుకున్నాడు. 38 రన్లకే జింబాబ్వే టీంని ఆల్అవుట్ చేసి శ్రీలంక విజయం సాధించింది. ఓడిఐ ఫార్మాట్లో ఇది ఇప్పటికీ అన్బ్రేకబుల్ రికార్డుగా మిగిలిపోయింది. నంబర్ 4, 1877లో ఇంగ్లాండ్ వర్సెస్ ఆస్ట్రేలియాకి జరిగిన టెస్టు మ్యాచ్లో జేమ్స్ సదర్టన్ అనే వ్యక్తి తన ఫస్ట్ డెబ్యూట్ని ఇచ్చాడు. అంటే మొట్టమొదటిసారి తన టెస్ట్ కెరీర్ని ప్రారంభించాడు. అప్పుడు అతని వయసు 48 ఏళ్ళు ఉంది. అతను ఇంగ్లాండ్ తరపున ఆడాడు. ఇలాంటి సంఘటనలు క్రికెట్ చరిత్రలో జరగడం అదే మొదటి మరియు ఆఖరిసారి. నంబర్ 5, మన ఇండియన్ క్రికెటర్ అయిన ఎంఎస్ ధోని 0.09 సెకండ్స్లలో స్టంపింగ్స్ చేశాడు. ఒక కన్ను రెప్ప వేసి తీయడానికి 0.3 సెకండ్స్ టైం పడుతుంది. అలాంటి అంతటి మెరుపు వేగంతో స్టంపింగ్స్ చేయడం క్రికెట్ చరిత్రలో ఒక కొత్త రికార్డుగా మారింది. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్లో తెలపండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ అండ్ ఫ్యాక్ట్స్ పెట్టి పెట్టగానే మీ వరకు రావడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ నొక్కి పెట్టుకోండి. ఏంటంటే ఈ వీడియోస్ పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది.